పవిత్రం చరిత జీవనం త్రతూపాయ తస్మై నమో నమ్ కవికుల గురో కాళిదాయ సమస్త కావ్య నిర్మాణం రాజసంబంధీతి నిశ్చ ప్రచం సంస్కృత సాహిత్య రాజభ సహ అవినావంబంధ అస్ అం కారణం ప్రాయశ్ సర్వేపి కవయ రాజ్యాం పరిపోషణే భవంత సాహిత్య సేవాం కృతవంత అనెన్ అస్మాభి ఏం న భావం యత్ స్వాధపరిపూర్త కవయ రాజ నాయకాన్వ్యాన్ని వ్యరచయన్ ఎా హి వ్యవస్థ ఛైనయగే అవశ్యం ఆసీత్తు కాళిదాసనయత్ అత్యంత పూర్వవర్తి యో రాజాపిమాని కవిపండిత్రయదా స నిశ్చయన నిర్మలహృదయోవతి సర్వై అస్మాభి జ్ఞాతం ప్రథమత నిరంకుశా కవయ్ ఇనెం జ్ఞాయత నిర్భీకాశ అభవన్ రాజాం ప్రశంసనాయ స్వాధసిద్ధ అలీకస్తు నాకన్ రాజాన ఏ తవీనా యథార్థగౌరవం విజ్ఞా తాం సభాలరణాధం కవీన్ ఆహ్వయంతిస్ తస్మాత్ కాళిదాసాదికవి రాజా యథార్థవైభవం సచ్చరిత కీర్తితం నాటకేషు రాజాం ప్రాధాన్యం న కవలం సంస్కృతే అంటూ పాశ్చాత్యదేశీయకవి అం ప్రాధాన్యం సుష్టూతమితి గ్రీక్ రోమన్ నాటక పరిశీలన జ్ఞాయత అత నాయక పాత్రు రాజవర్ణనం అత్యంత సహజం వేద విజ్ఞానవ్యాప్త బద్ధకంకణ కాళిదాస స్వకాల ప్రచలితం ప్రసిద్ధ ప్రసిద్ధకథా ఆధారీకృత కవ్యాన్ని దృశ్యశ్రవ్యాత్మకాన్ని వ్యరచయత్ అనంతరకాళే ఆలకారికై స్వలక్షణ గ్రంథేషు యాని నాయకాది ఉక్తాని తాని సర్వాణ్యూ కాళిదాసాది కావ్య పరామర్శనానంతరమేవ నాస్తి నాస్తియలేశ అత కాళిదకావ్యనాయకా ఉదాత్తీనా ఆజన్మశుద్ధా కాళిదాసాభిప్రాయ రాజాన్ జన్మత మహాన్ రాజపదవ్యా క రా ప్రజా ప్రతినిధిరేవతి రాజా ప్రజానురంజనే అసమర్థ రాజపదం వోడం కథం సమర్థ ప్రజానురంజనే అసమర్థ రాజా సింహాసనోపరి స్థాపిత అలంకృతమూర్తిరే అధునా కాళిదాసరాజ్యా ఆజన్మశుద్ధం సచ్చరితం తావరిశీల ఆదౌ రఘువంశే మనోహరతనయ దిలీపస్ గుణకీర్తనం కులగొరో వశిష్టాశ్రమగమనం సర్వోగాన్ ఉత్సృజ్య భార్య సహ వనే వర్తనం నందిని నం స్వ్రాణత్యాగేనా ధేనుోరవనం సింహ దిలీపసం ఇదీనా దిలీపస్త వినా కాళిదాసేన నామరీత్యా రఘువంశే నేత రఘురేవ రామస్యాపి రామ్యాఘవ ఇతరం నామాపి రఘువంశే సంభవ్యాద జాతం అస్మిన్ లోకోత్తర లోకొత్తరమహాకావ్యే కాళిదాస రఘో ఆడంబరజీవనం నవర్ణయతి ఆదర్శతమే తన అకారణం నకోపి నోపి మారి క్యాపి దేశం ఆక్రాంత నందిో పవిత్ర పయోమాహాత్మ్యసంభూత రఘో ఆజన్మశుద్ధం వాదై ఖ్యాపనీయం రఘు నవలం సచ్చీల ఆకర్ణాంత విశాలోచన అతి సుందర సుందరత్ సచ్చీలం ప్రాయశ ఎక్రూ రఘౌ స్థల్యే త్ర పరాక్రమో దృష్ట అహానుభావత దిగ్విజయ యాత్రనాబల ప్రకటనాయ విజయీ అ రాజ్యా అంతఃపురాచ బీత ప్రజానా మధ్య సమకి రాజానా పదవీచ్యుతం చకారే అఖండతా విషే దృఢబద్ధ స రాజానం త్రై స్వ్రతినిధి రూపేణ స్థాపితవాన్ సింహ వంగ కళింగాజ విషయ భీతిరేషా అనుసృత విశ్వజిత్ యజ్ఞకర్తు రఘో అన్యకర్థిభ్య ప్రదతి సరళజీవనస్ ఉన్నత భావ రఘు ఏకముదాహరణం కౌత్సవృత్త అనుత్సాహ కౌత్సాధమే కుబేరే ఆహవం వాంఛిత ధనాత్ అధిక దానం కౌత్సేన తీకరణే అనాసక్తి ఇత్యాదయ రఘో దుశ్చరితం స్వపుత్రమజం అప్రాప్త అప్రాప్త్యౌవనం రాజ్యభారం ఓడుం వోడం అసమర్థి తం సింహాసనే ప్రతిష్టాప్య రఘు ఉపకారణే తాపస్ జీవన వరీవర్తి ఏం సహ వేతరాగో ప్రజారక్షే అప్రమత్తి రఘు భవతి ప్రజానాం వినయాధానాత్ రాజాకృతిరంజనాత్ రాజా ప్రకృతి రంజనాత్ అత్యంత ఆవశ్యక విషయ ప్రజానురంజనమితి జ్ఞాయత అజోపీ వీర పరిపాల అస సత ఇుమతి మరణానంతరవిపే సుప్రతిపాదిత సన్య స్త్రీసంగం నవాతి అజ దశరథోపి దశరథో మూర్తిరేవ మూర్తిమో విగ్రహవాన్ ధర్మ ఇు ఆదర్శస్ దేవత్వా తన్మశుద్ధత సచ్చీలతాధనే అత్యంతసక్ రా సీత విషయ జానోపవాదకారణావ సీతం అరణ్యే పరిత్యవాన్ రాణ భీతేన సీత గ్రహాన్నిరస్థ నటు మనస్థ రాజా కాళస్ ఇత అనుసృత్య రఘువంశ రామోపీ అప్రాప్తయౌవ విప్రబాళక మరణకారణం ఆత్మన పరిపాలనోషే భావన్ సరం తద్ూరీకరణ ప్రేతతేపరి సామర్థ్యం లోకాయ దర్శయతి వర్ణాశ్రమధర్మనిర్వహణ రాజ్యాం ప్రజాం చ అభ్యుదయ స్పష్టం ప్రతిపాదిత శంభూక వృత్తమాధ్యమైన ఏం ఏకం అగ్నివర్ణం అపహాయ ే రఘువంశరాజా సచరితమూర్తీభూత జ్ఞాయతంభవే హిమవద్వర్ణనం లోకమాత జనాకం హిమవత ఆజన్మశుద్ధత సచ్చీలత ప్రతిపాదతి కాళిదాసిన సహాదిరాజ పాభూష అభవదితి కాళిదాస స్వచైవతి యథా ప్రభా మహత్యిఖయ త్రిమార్గస్ తూత విభూ మాళవికానిమిత్ర అగ్నిమిత్ర మాళవికా అనురాగ తౌందర్యారాధనం గుణానురక్తి చ ద్యోతయతి రాజా నో బహువల్లభా స్థితమే తరిత సహక దర్శనాభ్య మాలవికా అనురక్త రూపమపి రూప్రతిబింబకం ఖలు ఇంద్రసభాయాం ఇంద్రసభా పురూహూతనామత్ స్థానే పురూరవ పురూరవస్య సకల పురూరవనామగ్రహణమూరవ సకలలోక్యాతి సూచయతి తారణం పురురవనామ స్వర్గలకే అస్య అసమోారణం అభవత్ పురూరవస పరాక్రమాదికం సుష్టూపవర్ణితం అసీీలతారణావే ఊర్వ్యా సహ సమాగమ అభవత్ దుష్యంతో అభిజ్ఞాన శాకుల పరాక్రమీ రాజ అన్నాటకే పంచాంకా అరణ్యే ఆశ్రమే చంకౌ రాజస్థాయి అనెన్న జాయతీ దుష్యంతో రఘురివ ప్రజాసే ఆసక్త జ్ఞాయత రాజ ప్రజాం సమీపం గమనం తాధాదికం విజ్ఞాయ దుఃఖాపనోదనే ఆసక్తి తానుభావత సూచయతి ఆశ్రమ విషయ ముని విషయూ రాతవ్యం బోధితం కాళిదాసేన రాజా విదూష ముని సత్కరోతి తాం విషయ అత్యంత ఆదరం దర్శయతి గమనే సమయ ఆశ్రమ సమీపే రథమవరుహ్య పదాగమనం సేనాయా దూరే స్థాపనం రాజ్యే రాజప్రసా అహమత్ర తపస్వీ దర్శనోచితే ప్రదేశే స్థిత పరిపాలయామి ఇత్యా మునిజన విష్యంతగరవం జ్ఞాయత మునయో తపశ్ భాగం విద్వాంసోపీతిమాగబోధనం చ రాజే కరస్పరయోగదం జ్ఞాయవేసే సావభౌమాధికారే భవంతో రాజా ముని విషయ భీత శమ ప్రధానేషు తపోధన హి దాహాత్మకం అంతే జానో ఇది వచనై క్రియమాణే తపోధనా అవిభవే రాజహృదయస్థిత భీతి సమ్య జ్ఞాయత కణ్వశ్స్ అనుపస్థిత దుష్యంతః శలా జన్మ వృత్తాంతం విజ్ఞాయ తల సహా గాంధర్వ విధినా పరిణయకరణం స్వశీలానుూవతి తదనంతరం

ప్రతి ప్రతిచోదయాసుకీనా గణనా ప్రసంగే కనిష్ి కాళిదాత్తుల అనామికాళిదాచే వర్ణించబడిన రాజుల్లో ఆజన్మశుద్ధతరి పవిత్రము యొని జీవన పవిత్రము అటువంటి పవిత్రతా స్వరూపునికి నమస్కారం కవికుల గురువు కాళిదాసుని యొక్క సమస్త కావ్య నిర్మాణం రాజ సంబంధం అనేది నిశ్చయమే సంస్కృత సాహిత్యానికి రాజులకు అవినావభావ సంబంధం ఎలాగూ ఉండనే ఉంది వేద విజ్ఞాన వ్యాప్తికి బద్దకంకరుడైన కాళిదా